ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణను ఓడించాలి, ఇది Chandrababu నాయుడు గారి శపథం. కారణం ఏంటి అంటే ఒకసారి ఉత్తరాంధ్ర చరిత్ర చూసుకుంటే కనుక ఉత్తరాంధ్ర జిల్లాల్లోని మొత్తం ముప్పై నాలుగు సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగు, మిత్రపక్షం బీజేపీకి ఒక సీటు దొక్కాయి దక్కాయి. మిగిలిన తొమ్మిది వైసీపీ గెలుచుకుంది. ఇది ఎప్పుడు? ఇదంతా రెండు వేల పద్నాలుగులో. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బొత్స అక్కడ చేరిన తర్వాత, వైసీపీలో చేరిన తర్వాత మొత్తం ఉత్తరాంధ్రలో ఎనభై శాతం పైగా సీట్లను వైసీపీ క్లీన్ స్వీప్ చేసేసిందని చెప్పాలి. కేవలం ఆరంటే ఆరు సీట్లతో టీడీపీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా హోరాహోరీ పోరు సాగబోతుంది. మొత్తం ముప్పై నాలుగు స్థానాల్లో కూడా విజయనగరం జిల్లాలో మెజార్టీ సీట్లు వైసీపీ పరమయ్యేట్లు ఉన్నాయి అనేది కొన్ని సర్వేలు, టీడీపీ చేయించుకున్న సర్వేలు కూడా చెప్తున్నాయట. శ్రీకాకుళంలో వైసీపీ టీడీపీల మధ్య చెరిసగం అన్నట్లుగా సీన్ ఉంది. ఇక విశాఖలో అయితే మాత్రం టీడీపీకి కొంత మొగ్గు కనిపిస్తుంది, ఎందుకంటే మనం కూడా గెలుచుకున్నారు కదా, సిటీ మొత్తం నాలుగు వాళ్ళు గెలుచుకున్నారు. ఓవరాల్గా చూస్తే రెండు వేల పద్నాలుగు మాదిరిగా టీడీపీకి పాతిక సీట్లు సాధించే పరిస్థితి అయితే ఈసారి లేదు అనేది. అందుకే బొత్స సత్యనారాయణ వైసీపీలో చేరిన తర్వాత ఎనభై శాతం ఉత్తరాంధ్రలో సీట్లు పెరగడంతో ఇప్పుడు బొత్సని టార్గెట్ చేసింది తెలుగుదేశం పార్టీ. అందుకే బొత్స సత్యనారాయణని, అంటే చీపురుపల్లిలో ఆయన చీపురుపల్లి నియోజకవర్గం కాబట్టి అక్కడి నుంచి ఒక స్ట్రాంగ్ వ్యక్తినే బరిలోకి దించాలని చూస్తున్నారు. అయితే గంటా శ్రీనివాసరావు గారి పేరు పరిశీలన తీసుకుంటే ఆయన ఒప్పుకోలేదు అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన గనక ససేమిరంటే ఆయన గనక బయటికి వెళ్ళిపోతే మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావుని బరిలోకి దింప దించబోతున్నారట. ఎందుకంటే ఆయన మరదలు కిమిడి మృణాల్ని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి గెలిచారు. అయితే అప్పుడు బొత్స కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి నలభై వేలకు పైచిలుకు ఓట్లను సాధించారు. ఆ ఓట్ల చీలికతో వైసీపీ ఓడిపోయింది. ఈసారి బొత్స వైసీపీలో ఉన్నారు కాబట్టి స్ట్రాంగ్ పోటీ అయితే ఉంటుంది. ఏది ఏమైనా బొత్సని టార్గెట్ చేస్తే కనుక, ఎందుకంటే ఇప్పుడు ఆయన కుటుంబం మొత్తం, ఆయన భార్య మొత్తం అందరూ కూడా ఇప్పుడు వైసీపీ నుంచి బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఈ పెద్ద వికెట్నే కొట్టాలని బలంగా నిర్ణయించుకున్నారు Chandrababu నాయుడు గారు. ఆ వ్యూహం వర్కౌట్ అవుద్దో లేదో చూద్దాం.